హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Prasuvidya. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే హాయ్, this మీ ప్రసు ప్రసన్న. కొత్తగా చూస్తున్న వాళ్ళు వీడియోని లాస్ట్ వరకు చూసి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్న వాళ్ళందరికీ thank you so much for your love and support. ఇంకా ఇది వచ్చి మేము విజయవాడ నుండి మదనపల్లికి వచ్చిన సెకండ్ డే వ్లాగ్. సో ఆ రోజు ఇంకా ఫ్రైడే అనమాట. సారీ, సెకండ్ డే కాదు, యాక్చువల్గా థర్డ్ డే. ఇంకా మేము Vijayawadaకి రిటర్న్ అయిపోయే రోజు. సో ఫ్రైడే అనమాట ఆ రోజు. ఇంకా ఫ్రైడే కదా, పూజ చేద్దామని చెప్పేసి అన్నీ రెడీ చేసేసాను మార్నింగే లేచి. ఇంక ఇప్పుడు దీపం పెడుతున్నాను. సో నా వ్లాగ్స్ ఫస్ట్ నుండి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది నేను ఎక్కువ పూజలు చేస్తూ ఉంటాను అని చెప్పి. ఇంకా ఎప్పుడు పూజలే ఏం పెడతామని చెప్పేసి మధ్యలో వ్లాగ్స్లో ఎక్కువ పెట్టలేదు, ఓన్లీ ఫెస్టివల్స్ అప్పుడు అలా మాత్రమే పెడుతూ వచ్చాను. ఇంకా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా పూజ చేయడం కూడా వ్లాగ్లో చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఈ పూజ విషయం పక్కన పెట్టి మా విషయానికి వస్తే మేము విజయవాడ నుండి మదనపల్లికి ట్యూస్డే మార్నింగ్ వచ్చాము. సో ట్యూస్డే, వెన్స్డే, థర్స్డే ఈ త్రీ డేస్ ఉండేసి ఇంకా ఫ్రైడే ఈవినింగ్ మళ్ళీ బస్ ఎక్కి వెళ్ళిపోవాలి అని చెప్పి డిసైడ్ అయ్యి మరీ వచ్చామన్నమాట. సో ఎంత తొందరగా అయిపోయాయో ఆ త్రీ డేస్ అనిపించింది నాకు. ఆ భాను సాయి వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా ఇంట్లో అందరినీ అప్పుడప్పుడు మిస్ అవ్వడం Start అయ్యాం మేము. సో విజయవాడ వెళ్ళిపోతున్నామంటే ఇంకా అందరినీ మిస్ అవుతాం కదా. సో అలా ఒక త్రీ డేస్ మిస్ అయ్యి మళ్ళీ విజయవాడ నుంచి మదనపల్లికి వచ్చాం. ఇంక ఇప్పుడు మదనపల్లి నుండి మళ్ళీ విజయవాడ వెళ్ళాలి అంటే ఏదోలాగా అవుతోందనమాట. ఇంకా విజయవాడ వెళ్ళిన తర్వాత నేను విద్య ఇద్దరం మాత్రమే ఉంటాము, ఫ్యామిలీని మొత్తం మిస్ అవుతాము. సో ఆ రోజు మొత్తం ఏదో అప్పుడే అయిపోయిందా, అప్పుడే వెళ్ళిపోవాలా అనే ఫీలింగ్లో ఉండిన్నాను నేను మొత్తం. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చందు అప్పుడే వచ్చి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండింది. ఉప్మా అనమాట ఆ రోజు మా బ్రేక్ఫాస్ట్. ఇంకా నేను ఆ రోజు పూజ చేస్తున్నాను కదా, ఎందుకో శారీ కట్టుకోవాలి అనిపించింది. ఈవినింగ్ ఎలాగో ఇంకా విజయవాడ వెళ్ళిపోతాం కదా, అప్పటిదాకా శారీలో ఉందాం, శారీ కట్టుకోవాలి అనిపించింది. సో విజయవాడ వెళ్ళిన తర్వాత ఇంకా ఎక్కువ శారీస్ కట్టుకోను కదా, అందుకే కట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా మా పాతు అండ్ భాను ఇద్దరు కూర్చొని కార్టూన్స్ చూస్తూ ఉన్నారు. ఇంకా మేమిద్దరం రెడీ అయిపోయి మా తాత దగ్గరికి వెళ్తున్నాము. బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దాం విద్య అని చెప్తే, విద్య అప్పుడే ఏం తింటాంలే, నాకు ఇప్పుడు ఏం ఆకలి కాలేదు, వచ్చిన తర్వాత తిందామని చెప్పాడు. సరే అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా మేము ఈవినింగ్ వెళ్ళిపోతున్నాం కదా, నానమ్మ, పండు, డాడీ వాళ్ళు కూడా కాల్ చేశారు, వచ్చి ఇక్కడ తినేసి వెళ్ళండి, కొద్దిసేపు ఉండేసి వెళ్ళండి అని చెప్పి. సరే మళ్ళీ వస్తాంలే అని చెప్పాం వాళ్ళకి. ఇంకా డైరెక్ట్ తాత దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. సో మేము వెళ్ళగానే అక్కడ ఆంటీ వాళ్ళు పూలన్నీ కోస్తూ ఉన్నారు. సో ఆల్రెడీ ఒక వ్లాగ్లో చూపించాను, మా తాత ఇక్కడ ఫార్మింగ్ లాగా చిన్నగా చేసుకుంటూ ఉన్నారు అని చెప్పి. సో కదిరిమల్లి పూలు ఉంటాయి కదా, ఫుల్ ఆ చెట్లు పెట్టేశారు. ఇంకా మునగాకు, I mean మునక్కాయ చెట్లు, తర్వాత వంకాయ చెట్లు, అండ్ బీరకాయ, చెరుకులు, దానిమ్మ ఇలా చాలా చెట్లు పెట్టారనమాట. సో మునక్కాయలు తర్వాత పూలు అవన్నీ తీసుకొని వెళ్దురా అని చెప్పి నాకు టూ డేస్ ముందు నుంచే కాల్ చేస్తూ ఉన్నాడు. ఇంకా విజయవాడ వెళ్ళిపోతాను కదా, విజయవాడకు కూడా తీసుకెళ్దురా అని చెప్పి. ఇంక ఇక్కడ మా తాత నేను కోసిస్తాను నువ్వు రా పక్కకి అని చెప్తే వినకుండా ఉండి తాత నేనే కోస్తాను అని చెప్పేసి ఆ కట్టి తీసుకొని ట్రై చేస్తూ ఉన్నాను. ఫస్ట్లో కొంచెం కష్టంగా అనిపించింది, దీంతో ఎలా పీక్తారా బాబు అని. అవేమో ఊడిపోతూనే ఉంది ఎంతసేపు చుట్టినా కూడా. ఫైనల్గా నాకు కూడా వచ్చేసింది అనమాట దాంతో కట్ చేయడం. సో అలా కావాల్సినవన్నీ కోసేసి పక్కన పెట్టాను. ఇంకా నాకు కావాల్సినవి మాత్రమే కాకుండా చెట్లు ఏవేవైతే పెద్దగా అయ్యాయో అవన్నీ కట్ చేసేసాను. ఇంకా కొన్ని అక్కడక్కడ మిస్ అయినా ఉంటే మా తాత పీకుతూ ఉన్నారు. ఇంకా అక్కడ అక్క వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళు మార్నింగ్ సెవెన్ థర్టీకి అలా వచ్చారంట పూలు కోయడానికి. టైం అప్పుడు లెవెన్ అవుతూ ఉన్నింది, అప్పటి వరకు కోస్తూనే ఉన్నారు. ఒక హాఫ్ కేజీ తర్వాత హాఫ్ కేజీ కంటే ఎక్కువ వస్తున్నాయంట పూలు ఈ మధ్య. సో చిన్న చిన్న పూలు కదా, ఎంత టైం పడుతుందో కోయడానికి. సో అలా ఇంకా వాళ్ళు కష్టపడుతూ ఉంటే నేను కూడా కొద్దిసేపు వాళ్ళకి హెల్ప్ చేశాను. ఫైనల్గా మునక్కాయలు, మునగాకు, తర్వాత పూలు, బెండకాయలు ఏవేవో అన్నీ పంపించేశారు మా తాత. సో ఇంట్లో కొన్ని ఇచ్చేసి ఇంకా మేము కూడా ఇక్కడికి కొన్ని తెచ్చుకున్నాము. I mean daddy నానమ్మ వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళకి కొన్ని ఇచ్చేసి ఇంకా మేము కూడా ఇక్కడికి తీసుకొచ్చుకున్నాం కొన్ని. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా పార్తుతో కొద్దిసేపు ఆడుకున్నాను. వీడియో షూట్ చేస్తుంటే వాడు తొంగి తొంగి చూస్తున్నాడు అనమాట. నువ్వు కూడా చూస్తావా పార్థు అని చెప్తుంటే ఊ అన్నట్టు సిగ్నల్స్ ఇస్తూ ఉన్నాడు నాకు. నెక్స్ట్ ఇంకా వెంటనే శారీ చేంజ్ చేసుకొని మా పార్థుకి ఏమంటారు దాని పేరు మర్చిపోయాను, సర్లాక్ సర్లాక్ తినిపించేశాను. నేను ఆ రోజు వ్లాగ్ ఎక్కువ షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చిన తర్వాత కొద్దిసేపు పడుకునేసాను. నెక్స్ట్ ఇంకా ఈవినింగ్ అవుతూ నేను టైం అప్పుడు అప్పుడు పూలు కట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా తాత ఇచ్చి పంపించారు కదా ఆ ఫ్లవర్స్ అన్నమాట అవి. సో పూలు కట్టేసిన తర్వాత ఇంకా ఎలాగో ఫ్రెష్ అప్ అవ్వాలి కదా, అది అయిపోయిన తర్వాత పూజ చేసి బయలుదేరదాము అనుకుంటూ ఉన్నాను.
పాతు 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 కొడదామా నానమ్మని?
అరచు నువ్వు. బాబా కత్తి ఏం
లేదు కొడదామా?
దెబ్బలు పడతాయి సుబ్బు, నీకు దెబ్బలు పడతాయి.
కొడదాం.
ఇంకా నేను చందు మాట్లాడుకుంటూ పూలు కట్టుకుంటూ ఉంటే మా చిన్నత్త వచ్చారు. సో వచ్చి రాగానే కొద్దిసేపు పాతుతో ఆడుకున్నారు. తర్వాత అలా అరవడం స్టార్ట్ చేశారు. సో అలా అరిచినప్పుడు ఫుల్ భయపడిపోయి ఏడుస్తున్నాడు. మళ్ళీ అరవడం స్టాప్ చేస్తే మళ్ళీ సైలెంట్ అయిపోతున్నాడు. సో మళ్ళీ వీడియో కోసం ఒకసారి అర్చొద్దా అని చెప్తే అత్త అలా అరిచింది. సో చూసారు కదా, అలా భయపడి కొద్దిసేపు ఏడ్చాడు.
ఇంకా మా
పాతు అలా కొద్దిసేపు ఏడుస్తూ ఉంటే మా బాను మళ్ళీ వాడిని అంగడికి తీసుకెళ్ళి వాడికి కావాల్సినవి తీసిచ్చేసింది. సో అవి తింటూ కొద్దిసేపు ఆడుకుంటూ అలా స్పెండ్ చేసాడు.
నెక్స్ట్ ఇంకా మా చందు వెళ్ళి మళ్ళీ అందరి కోసం టీ తెచ్చేసింది. సో చెప్తూ ఉందన్నమాట, మళ్ళీ ఇంకా ఈ రోజే లాస్ట్ కదా, నువ్వు విజయవాడ వెళ్ళిపోతావు, మళ్ళీ నేను అత్త మాత్రమే తాగాల్సి ఉంటుంది అది ఇది అని చెప్పి. సో అలా మా చిన్నత్త, నేను, చందు, అత్త అందరం కూర్చొని మాట్లాడుకుంటూ టీ తాగుతూ ఉన్నాము. సో మా చిన్నత్త చాలా ఫన్నీగా ఉంటారనమాట, ఫుల్ నవ్విస్తూ మాట్లాడుతూ నాన్ స్టాప్గా మాట్లాడేస్తారనమాట, చాలా ఫన్నీగా అనిపిస్తూ ఉంటారు. ఇంకా నాకు చందు కూడా ఏదో పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నాం అనిపించదు, మా ఏజ్ వాళ్ళతో మాట్లాడుతున్నాం ఫన్నీగా అనిపిస్తుంది అనమాట. సో చాలా ఫ్రీగా ఉంటాం మా చిన్నత్తతో మాత్రం. ఇంకా పూలు కట్టడం అయిపోయింది, టీ తాగడం అయిపోయింది, అలా టైం మొత్తం గడిచిపోయిందనమాట. సో ఎప్పుడు సిక్స్ థర్టీ అయిపోయిందో నాకే తెలియదు అసలు, అంత తొందరగా అయిపోయింది మా ఈవినింగ్. సో అలా ఇంకా రెడీ అయిపోయాను, పూజ చేద్దామని వస్తూ ఉంటే ఇంకా పూలు కట్టాను కదా, మా తాత అంత ప్రేమగా పంపించారు నా కోసం అని చెప్పేసి ఇంకా ఫుల్గా పూలు పెట్టుకొని రెడీ అయిపోయాను. ఇంకా ఎలాగో అవి పెట్టుకోను, తర్వాత మళ్ళీ బస్ ఎక్కిన తర్వాత తీసేయాల్సి వస్తుంది అని నాకు తెలుసు, కానీ ఇంకా అలానే పెట్టుకున్నాను, అంతవరకైనా ఉంటాయిలే అన్నట్టు.
ఏదేలా
మేమేం చేస్తున్నాం మేము?
సో అలా ఇంకా నేను పూజ చేస్తూ ఉన్నాను. చందుని భానుని కూడా పిలిచాను, మీరు కూడా రండి అని చెప్పి. సో వాళ్ళు అక్కడికి వచ్చి నేను పూజ చేస్తూ ఉంటే అలా వీడియో తీస్తూ ఉన్నారు. సో నాకు చెప్తున్నారనమాట, మళ్ళీ నువ్వు ఎడిట్ చేసేటప్పుడు చూసుకో ఒకసారి అని చెప్పి. సరే చూస్తానులే, ఏముంది కదా, నార్మల్గా వీడియో షూట్ చేసి ఉంటారు అనుకుంటే ఇలా చేశారు. నేను కూడా లిటరలీ ఇప్పుడే చూస్తున్నాను వాళ్ళ వేషాలన్నీ ఇక్కడ.
ఆ, వద్దు కాదు, వద్దు.
చిన్నత రా, దండం పెట్టుకుందాం.
అయిపోయిందా?
లే, ఒక పాపని కూడా పంపించు స్వామి అట్లే ఆ పాప కడుపులోకి.
సో అలా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా విద్య వచ్చిన తర్వాత బయలుదేరడమే మిగిలింది. సో మా అత్తయ్య భానుని పంపించారనమాట కిందకి వెళ్ళి దీపం పెట్టేసిరా భాను ఇంట్లో అని చెప్పి. భాను ఏం చేసింది తెలుసా, సాంబ్రాణి వేస్తారు కదా ఇంట్లో, ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి నార్మల్గా వెలిగించి కింద అలానే పేపర్ మీద పెట్టేసి వచ్చేసిందంట. సో మా అత్తయ్య ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయారనమాట చూడ్డానికి. ఇంకా ఏమైపోయింటుందో నేను వెళ్ళకపోయింటే బుజ్జి అని చెప్పి మళ్ళీ పైకి వచ్చి చెప్పారు. సో మా భాను అలా చేసిందనమాట, పేపర్ మీద అలా వెలిగించి పెట్టేసి వచ్చేసింది. ఒకవేళ అది మొత్తం అంటుకునేసి ఉంటే ఏమై ఉండేదో ఏమో అని మేము కూడా షాక్ అయ్యామన్నమాట భాను అలా చెప్పగానే.
సో నేను అక్కడ పూజ చేస్తూ ఉంటే ధూప్ స్టిక్ పెట్టడానికి ఒకటి ఉంటుంది కదా ప్లేట్ లాగా, సో అది నువ్వు పెట్టలేదేమత్తా అని చెప్పి అడుగుతూ ఉండింది. అప్పుడు తెలిసిందనమాట మా భాను చేసిన పని. సో అలా కొద్దిసేపు మాట్లాడేసుకున్న తర్వాత ఇంకా మా పార్తుతో ఆడుకుంటూ ఉన్నాను. సో విద్య కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాను అనమాట. బస్ సెవెన్ థర్టీకి అయితే మా విద్య అట్లీస్ట్ సెవెన్కైనా రావాలి కదా, సెవెన్ ఫిఫ్టీన్ అయినా కూడా ఇంటికి రాలేదు. వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా మా చందు ఏమో కంటిన్యూస్గా విద్య కాల్ చేస్తూ ఉంది, టికెట్ బుక్ చేసావా నువ్వు కన్ఫామ్గా, నిజం చెప్పు నిజం చెప్పు అని అడుగుతూనే ఉండింది. ఎందుకు అంటే ఎవరికి ఇష్టం లేదనమాట మేము వెళ్ళడం, మళ్ళీ ఆగిపోతే బాగుంటుంది, సండే వెళ్ళొచ్చు కదా అని చెప్పి చెప్తూనే ఉన్నారు. యాక్చువల్గా ఫ్రైడే వెళ్ళకూడదు, సాటర్డే వెళ్ళకూడదు, అది ఇది అని చెప్పి చెప్తూనే ఉన్నారు. కానీ విద్య వినకుండా టికెట్ బుక్ చేసేసాడు. ఫస్ట్ టైం అనమాట ఇంట్లో ఇలా కొత్తగా చెప్పడం స్టార్ట్ చేశారు. ఫ్రైడే వెళ్ళకూడదు బిజినెస్ వర్క్ మీద వెళ్ళేటప్పుడు అని చెప్పారు. తర్వాత సాటర్డే వచ్చి తూర్పు సైడ్ వెళ్ళకూడదంట, ఇంకా సండే వెళ్ళండి అని చెప్తూ నిన్నారు. మనకి ముందు ఇలాంటి సెంటిమెంట్స్ ఏం లేవు కదా, కొత్త కొత్తవన్నీ పెట్టొద్దండి మీరు వెళ్ళాలి అన్నట్టు విద్య బుక్ చేసేసాడు. యాక్చువల్గా మాకు వెన్స్డే మాత్రమే అనమాట సెంటిమెంట్, ఏదైనా బిజినెస్ వర్క్స్ మీద వెళ్ళకూడదు అని చెప్పి మా మామయ్య ఫాలో అవుతూ ఉంటారు. సో మేము కూడా అదే ఫాలో అవ్వాలి, కొత్త కొత్తవి ఏం చెప్పొద్దండి అని చెప్పేసి విద్య ఫ్రైడే వెళ్ళడానికి టికెట్స్ బుక్ చేసేసారు. సో ఇక్కడ చూసారా, చందు మళ్ళీ అడుగుతోంది కాల్ చేసి విద్యాని, నిజంగానే బుక్ చేశారా టికెట్స్ అన్నట్టు. ఇంకా పూజ అయిపోయినప్పటి నుండి పార్తుతోనే ఉన్నానన్నమాట. ఫుల్ వాడితో ఆడుకుంటూ వాడితోనే టైం స్పెండ్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకా ఎప్పుడు ఆడుకుంటానో ఏమో అన్నట్టు అలా నేను బాను మా పార్తుతో ఆడుకోవడంలో మునిగిపోయాము. యాక్చువల్గా ఫుడ్ ఇక్కడే తినేసి తినేసి వెళ్ళాలి అని చెప్పి అనుకున్నాము, కానీ అసలు ఫుడ్ ప్రిపేర్ చేయాలి అనేది మర్చిపోయాను నేను. వాడితో ఆడుకుంటూ అలానే ఉండిపోయాను.
వద్దు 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 వద్దు. పాటు
పార్థు పార్థు ఈ పక్క పార్థు నడుస్తాన్నవా?
ఏం చేసి అప్పుడే పడే పడే ఏమంత ఏడుపు నీకు? ఊసి పట్టిస్తా అత్తి. లేదు పడతావా ఉయ్యాల?
ఏ? ఆ.
నువ్వు ఎక్కితే ఇరిగిపోదు.
ఎందుకు ఇరిగిపోతుంది? సాగర్ కూర్చున్నాడు, వాడు కూర్చున్నాడు, నేను కూర్చున్నా, వాడు కూర్చున్నాడు. కార్తీ రైట్ రా. కార్తీ కార్తీ
అయితే ఎక్కువ ఒకసారి చూడాలని ఉంది. ఎక్కువ
రా. రా. అయ్యో లాగేస్తానా?
పో, మాట్లాడితే ఏడుస్తావు.
ఏ దెబ్బలు పడతాయి బాను అని చెప్పు.
పో, నీకి నాకు ఇక్క ఊరుకురుకుతే ఏడుస్తావు.
బాను దెబ్బలు పడతాయని చెప్పు. పడతాం.
ఏడ్చినాక బడబడే లాగేస్తా.
ఇక్కడ విద్య వచ్చి రెడీ అయిపోయాడు. నేను కూడా విద్య వచ్చేలోపు బ్యాగ్ మొత్తం ప్యాక్ చేసి పెట్టేశాను. ఇంకొక ఫైవ్ మినిట్స్లో బయలుదేరాలంతే. మా విద్యని అడుక్కుంటూ కూర్చున్నారనమాట మా చిన్నత్త అని చందు. సో క్యాన్సిల్ చేసేయచ్చు కదా టికెట్స్, సండే వెళ్ళొచ్చు కదా అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అలా ఏం లేదులే పిన్ని వెళ్ళిపోవాలి అని చెప్పి విద్య ఏదో చెప్తూ ఉన్నాడు. సరే ఇంకా అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుదాము అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాము. సో వెళ్ళే ముందు ఇంకా విద్య కూడా వచ్చి దేవుడికి దండం పెట్టుకునేసాడు. నెక్స్ట్ ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా మమ్మల్ని బస్ దగ్గర డ్రాప్ చేయడానికి చందు, సాగర్, సాయి, భాను వీళ్ళందరూ వస్తున్నారనమాట. సో దగ్గరే మాకు, అందుకే వస్తున్నారు.
ఏం వాళ్ళు బ్లాగ్ లో పడుతురా అని పిలుస్తాడు.
Bye bye.
పరిగెత్తా.
సో అలా ఇంకా అందరికీ బాయ్ చెప్పేసి బయలుదేరేస్తున్నాము. సో ప్రైవేట్ ట్రావెల్స్ కాబట్టి మనకి దగ్గరలోనే స్టాప్ చేస్తారనమాట, అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా వాకబుల్ డిస్టెన్సే కాబట్టి అందరూ వచ్చేసాము ఇక్కడికి. ఇంకా బయలుదేరే ముందు డాడీకి కాల్ చేసి చెప్పాను, ఇలా బయలుదేరుతున్నాం డాడీ, బస్ ఇంకొక టెన్ మినిట్స్లో అలా వస్తుంది అని. సో డాడీ కూడా వచ్చేసారు. ఎంత ఫాస్ట్గా వచ్చారో ఏమో, మేము అక్కడికి వచ్చిన ఒక టూ త్రీ మినిట్స్కి అయితే అక్కడికి వచ్చేసారు మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి. మాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఇలా అందరూ వచ్చారు అని హ్యాపీగా ఫీల్ అవ్వాలో, వీళ్ళందరినీ వదిలేసి వెళ్ళిపోతున్నామే అని సాడ్గా ఫీల్ అవ్వాలో అస్సలు అర్థం కాలేదు నాకు అక్కడ. సో మొత్తానికి ఆ రోజు అయితే మేము Vijayawadaకి వెళ్ళలేదు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాము. రీజన్ ఏంటి అన్నది మీరు నెక్స్ట్ వ్లాగ్లో చూడొచ్చు. So that's it for the vlog. ఇంకా ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే don't forget to like, share, comment and subscribe to our channel. Until my next video, bye.